హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పులావ్ అండి, టమాటాతో చేశాను. ఈజీగా తొందరగా చేసుకోవాలి, తినాలనిపించినప్పుడు ఇలా టమాటాతో ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. తొందరగా అయిపోతుంది. మనం ఏ హడావిడి లేకుండా లంచ్ బాక్స్ కూడా ఒక టెన్ మినిట్స్లో చేసేసుకొని ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ గీ వేసుకొని అందులో నా రెండు లవంగా, మూడు చెక్క, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఇవి కొంచెం ఎర్రగా వేగాలండి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఎర్రగా వేగిపోయాయి కదా ఆనియన్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి పొడుగ్గా తరుక్కొని వేసేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇలాగ పొడుగ్గా కట్ చేసుకున్న టమాటాలు ఒక నాలుగు తీసుకున్నానండి. అవి కూడా వేసేసుకొని కొంచెం వేయాలి. ఇందులోనే కొంచెం పసుపు, టమాటాకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. వన్ స్పూన్ ధనియాల పొడి, బిర్యానీ మసాలా, కొంచెం కారం. కారం మీ ఇష్టం అండి, మీకు సరిపడినంత వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకొని క్యారెట్, ఉర్లగడ్డ పచ్చివేనండి నేను వేసేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకుంటే ఈ పలావ్కి చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇవన్నీ వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇవన్నీ బాగా మగ్గాలి. కసూరి మేతి కూడా వేసుకొని నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా మగ్గుతున్నాయి కదా. సో ఇప్పుడు మనం ఒక ఒక చిన్న కప్పు అంటే ఒక త్రీ స్పూన్స్ కొబ్బరి కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి తురుము, అది కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలిసి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసానండి బాస్మతి రైస్. అందులోనే ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసేసి నానబెట్టేసాను. నేనైతే టూ గ్లాసెస్ తీసుకున్నాను. వాటర్ వాటర్తో సహా పోసేసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని టూ గ్లాసెస్కి నేనైతే త్రీ గ్లాస్ వాటర్ పోసానండి. సో మూత పెట్టేసి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ అండి, రైస్ ఈజీగా అయిపోతుంది. మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి నిదానంగా ఉడకనిట్టే ఉడకనిస్తే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి, వేడికి సరిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకుంటూ ఉంటాం కదా, సో ఒకసారి టమాటాతో ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టమాటో పులావ్ నేనైతే కొత్తిమీరతో సర్వ్ చేసేస్తున్నాను. టమాటా పులావ్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.